హాఫ్ వేలో ఓపెన్ చేస్తే అదన్నమాట మ్యాటర్. తన సెల్ ఫోన్ తెచ్చుకుంటాను నేను గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ నెంబర్ని బ్లాక్ చేసింది.
ఈ లవర్ గడికి ఏమైందో తెలియక ఎవరిని అడగాలో అర్థం కాక మార్నింగ్ నుంచి ఎండలో ఎండిపోయాడు అనమాట. ఈ లవర్ గడు ఇంతేనా?
ఉర్రే, ఆ లవ్ ఆ పదం ఏదో సరిగ్గా పలకరా. చివరి డ్రా తీసుకొచ్చి మధ్యలో పెట్టి, మధ్యలో రా తీసుకెళ్లి చివరిని పెట్టి దాన్ని నలిపేసి ఇస్త్రీ చేస్తున్నావు. ఇంతకీ ఆ లవ్
అది నేను చెప్పానే.
అదంతా ఎందుకులే గానీ ఇప్పుడు ఏంటి, నువ్వు అర్జెంట్ గా పద్దుతో మాట్లాడి వాళ్ళ గుండు తండ్రితో జరిగిన గొడవంతా చెప్పి నీ నెంబర్ అన్బ్లాక్ చేయించుకుని ప్యాచప్ అయితే తప్ప మాతో చీర్స్ కొట్టనంటావు, అంతే కదా?
నువ్వు చెప్పినంత ఈజీ కాదు అక్కడ. పొద్దున్నుంచి ఆళ్ళబాబు ఇంట్లో తగలడ్డాడు.
అంటే హీరోయిన్ బయట తీసుకొచ్చేంత ఫిజిక్ మన దగ్గర లేదు కానీ ఆ ఫాదర్ క్యారెక్టర్ లోపల ఉండకుండా చేసేంత వాయిస్ ప్లానింగ్ కామెడీ టింజ్ మనకి ఇచ్చాడు రే భగవంతుడు.
ఎలా?
హలో
హలో, గుండు గోపాలం గారా?
నా పేరు గుండు గోపాలం కదమ్మా, తిరుమల శెట్టి గోపాలం.
అందులో కూడా గోపాలం ఉంది కదా సార్.
ఏం కావాలి?
సార్, నన్ను గుర్తుపట్టారా? లక్ష్మిని, విజయలక్ష్మిని. మీ కాలనీలో అప్పడాలు వేస్తూ ఉంటాను కదా.
అప్పడాలు వేసేదానికి ఆడవాళ్ళు తెలుస్తావు కానీ నాకు ఎలా తెలుస్తావమ్మా? నేనే టెన్షన్లో ఉన్నావు కానీ తర్వాత చెయ్యి.
సార్ సార్ సార్, నాది టెన్షనే సార్. మీ కాలనీ అంతా అప్పడాలు సప్లై చేసి ఇంటికి వెళ్దామని బస్ స్టాప్లో నుంచుంటే ఇక్కడ ఆటో డ్రైవర్లు నన్ను క్రీగంట చూస్తున్నారు సార్.
క్రీక్ అంటే
కొంచెం వచ్చి హెల్ప్ చేయండి సార్. నేను ఇక్కడ రెడ్ శారీలో బ్లౌజ్లెస్ స్లీవ్లెస్ బ్లౌజ్లో సెక్సీగా నిలబడి ఉన్నాను సార్. రండి సార్.
అయినా స్లీవ్లెస్ జాకెట్ వేసుకుని సిల్క్ చీర కట్టుకుని రాత్రి 9 గంటల దాకా నువ్వేం చేస్తున్నావు అక్కడ?
అంటే అందంగా ఉండటం నా తప్ప సార్? రండి సార్, నేను మీకోసం లైన్లోనే ఉంటాను సార్.
సరే లైన్లోనే ఉండు, వస్తున్నా.
నువ్వు వెళ్ళరా, నీ పని అయిపోయింది.
అన్ని కనపడేటట్టు అప్పడాలు సంచేసుకుని నిలబడితే ఎగబడకుండా ఎందుకుంటారు?
నీ గురించి కాలనీ మొత్తం ఎదుగుతుంటే నువ్వు ఇక్కడ కూర్చుంటావా? అమ్మ అన్నం పెట్టలేదు అలిగి ఈ అరుగు మీద కూర్చొని ఎవరితో సోది చెప్తావు నువ్వు? అమ్మా
ఒర్రే దొరికిపోతాడేమో చూడు.
దొరికాడు దొంగ, బొట్టెట్టుకుని గుడి.
ఏ మిస్టర్ బాబు,
సార్ తొందరగా రండి సార్.
ఇదిగో నిన్నే.
నువ్వేం భయపడక, నువ్వేం భయపడక,
ఏమైంది?
సార్, వీడు నా పెట్టి తాళం తీసేసేలా ఉన్నాడు సార్. నా మీద ఏదైనా అఘాయిత్యం జరిగితే దానికి కారణం మీరే అవుతారు సార్. ఎందుకంటే నా ఫోన్ నుంచి వచ్చిన లాస్ట్ కాల్ మీదే. వస్తున్నావా లేదా గుండు? నా హార్ట్ బీటు, తొందరగా రా.
వస్తున్నాను ఉండవమ్మా.
పద్దు, మేడపైన బట్టలన్నీ తీసుకురా.
సరేమ్మా. నువ్వేంటి ఇక్కడ?
ఎంతసేపు వెయిట్ చేయాలి అక్కడ? పొద్దు నుంచి పిచ్చిన కొడుకులా తిరుగుతున్నాను. కాల్ చేస్తే ఫోన్ నెంబర్ బ్లాక్ చేస్తావా?
సరే సరే, తర్వాత మాట్లాడతా, నువ్వు వెళ్ళు.
నేను వెళ్ళను, నువ్వు అర్జెంటుగా బయటికి రా.
నాన్నున్నారు.
లేడు, నేనే బయటికి పంపించాను. ఇప్పుడు నువ్వు వస్తున్నా రావట్లేదా? పద్దు సీరియస్గా చెప్తున్నాను, ఇంకా లాగా ఉంటే మీ నాన్నతో కూర్చొని తెలుసుకుంటాను అటో ఇటో. అసలే మెంటల్ ఎక్కున్నాను, అనవసరంగా ఇంకో యాంగిల్ చూస్తాను మీ వాడినాలు.
వెళ్ళు, అమ్మకు చెప్పేసి వస్తా.
వస్తావా?
ఏవమ్మా అప్పడాల విజయలక్ష్మి ఎక్కడుండా?
మీరు రావటం 10 నిమిషాలు లేట్ అయ్యేసరికి ఇక్కడ లేడీస్ సైకిల్ అద్దెకి తీసుకుని ఇంటికి వెళ్దాం అనుకుంటే అది పంచర్ అయిపోయింది సార్. దానికి పంచర్ వేయించుకుందాం తుమ్మ చెట్టు పక్కన ఉన్న పొదల్లోకి శ్యామలరావుని తీసుకొచ్చాను సార్.
పంచిరేయించుకోవడానికి తుమ్మ పొదల్లో పోయావంటే ఇదేదో దెబ్బ అయిపోయే వారంలాగా ఉందే.
అబ్బా శ్యామలరావు సార్, వీడు కూడా నా మీద చెయ్యేసేస్తున్నాడు సార్.
వేసేసాడా ఇంజక్షన్? శ్యామలరావు సుందర్రావు అని పొదల్లో పోతే ఇట్టానే ఉంటదమ్మా వ్యవహారం. ఏం ఆడోళ్ళమ్మా మీరు, పైకి భయపెడుతున్నట్టుంటారు, లటుక్కుని దొరికిపోతారు.
అబ్బా వీడు నన్ను కొరుకు కొరుకు పెడుతున్నాడు సార్.
నేను వచ్చేదాకా ఆగమను, లేకపోతే పొడుమైపోతావు. ఏ పొదల్లో ఉండా?
రే శ్యామలరావు దొంగ కుక్క, నీకు నా టక్కులు వచ్చిన తర్వాత టక్కు టమర వాయిస్తాడు రా.
ఎక్కడుండావమ్మా అప్పడం?
సార్ రండి సార్.
ఎక్కడా? ఓ నీ అప్పడాలా, ఇక్కడేదో పెద్ద మెడికల్ క్యాంపే రన్ అవుతున్నట్టుందే. ఏవమ్మా అప్పడాల విజయలక్ష్మి ఎక్కడా?
హలో, మా నాన్న ఎందుకు తిట్టావు? అసలు మా నాన్న మీద ఎవరు అరవమని చెప్పారు?
అదే చెప్తున్నాను, నిన్న నైట్ కార్ డోర్ దగ్గర జరిగిన దాని కోపంలో వెళ్తూ వెళ్తూ నువ్వే కదని క్యాజువల్గా మెసేజ్ పెట్టాను. నేనే ఎమోషనల్ పెట్టానో నీకు అర్థమవుతుంది కాబట్టి చూసి డిలీట్ చేస్తావు అనుకున్నాను. ఆయన చూస్తాడని నువ్వు సెల్ ఫోన్ తీసుకెళ్ళి ఆయన చేతిలో పెడతావని నాకేం తెలుసు? How could I imagine? ఏదో అన్నో నెంబర్ నుంచి కాల్ వచ్చి హాఫ్ అవర్ నోటుకొచ్చి మాట్లాడుతుంటే ఎవడు అని అడిగాను. అప్పుడు నీ ఫాదర్ అని చెప్పి మెసేజ్ మ్యాటర్ ఓపెన్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. అమ్మా బాబుల పేరెత్తితే అప్పుడు నాకు మెంటలెక్కి అలా ఏదో ఫ్లోలో నోటి దూల కొద్దీ అన్నాను అంతే. అంతకుమించి నేనేం అనలేదు. ఆయన నాకు ముందే తెలుసు ఇదంతా ఆయన వర్షన్ మాత్రమే చెప్పి నన్ను విలన్ చేస్తాడని, జరిగింది జరిగినట్టు చెప్పడని. చూడు ఏం జరిగిందో. పద్దు, జరిగిన దానికి వచ్చి సారీ చెప్పండి చెప్తాను. ఆయన పెద్దోడు, ఒక మాట అంటే నేనే పడాల్సిందే. I understand. కావాలంటే మీ ఇంటికి వచ్చి మీ నాన్న కాళ్ళ మీద పడతాను. I have no ego. పద్దు, ఇంకా నా తప్పుందని నీకు అనిపిస్తే నువ్వు ఏ పనిష్మెంట్ ఇచ్చినా నేను రెడీ. అయ్ పద్దు బేబీ, అది కాదే, ఇన్నాళ్ళ నుంచి నన్ను చూస్తున్నావు, నేనేంటో తెలుసు కూడా వన్ సైడ్ వినేసి నా నంబర్ బ్లాక్ చేస్తే నేను ఏమైపోతానే?
బాబోయ్, నాకేం అర్థం కావట్లేదు. పొద్దున్నుంచి ఆయన టెన్షన్ చూడలేక ఇందాకేదో మ్యాచ్ తెస్తా అంటే సరే ఓకే మీ ఇష్టం అనేసా నీ మీద కోపంతో.
సరే, నీ ఇష్టానంత మాత్రాన పెళ్ళి అయిపోద్దే ఏంటి? మ్యాచ్ సంగతి నేను చూసుకుంటాను. నువ్వు దయచేసి నా నంబర్ అన్బ్లాక్ చేయి తల్లి, ప్లీజ్ ప్లీజ్.
బావగారు, అమ్మాయితో ఏమైనా మాట్లాడాలనుకుంటే బాబు.
2 minutes.
Okay, strategic time out, 2.5 minutes. Come on boys.
Strategic టైమా? కొంపతీసి అల్లుడు గారు ఐపీఎల్లో క్రికెటర్ కాదు కదా?
అదేం లేదు, అసలు క్రికెట్ కి వీడికేం సంబంధం లేదు. ఉన్న సంబంధం అంతా నాదే, అక్రమ సంబంధం.
ఇక్కడ ఆపద్దే నవ్వేస్తాం.
గల్లీలో క్రికెట్ నుండి స్టేడియంలో క్రికెట్ దాకా ప్రతి మ్యాచ్ ఆడి ఆడి ఓడిపోయి చివరి కలిసిపోయి అంపైర్ గా మిగిలిపోయాను. అవుట్.
మీ మామ సంగతి సరే, ఇంతకీ పెళ్లి కుమారులు వారు ఏమంటారు? అమ్మాయి నచ్చిందో లేదో?
ఫస్ట్ ఓవర్ క్రికెట్ బాల్ లాగా తలతల్లాడిపోతూ ఎర్రగా మెరిసిపోతున్న అమ్మాయి పిచ్చి మీదకి వచ్చి నీ బ్యాట్స్మెన్ కైనా నచ్చి తీరాల్సిందే. ఆ బాల్ సిక్స్ కొట్టి తన సత్తా చాటాల్సిందే కదా.
అబ్బో చాలా ఉందిరా వీడికి.
బావగారు, కట్న కానుకల గురించి ఒకసారి మాట్లాడుకుంటే.
రే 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 బార్గెన్స్ బిగిన్ అయ్యి ఇక్కడ అసలు క్యారెక్టర్ బయటపడుతుంది.
అక్కడికే వస్తాను. మీరిద్దాం అనుకుంటే డైరెక్ట్ గా మీ కెప్టెన్స్ కి, మీ అమ్మాయికి మీ అల్లుడికి ఇచ్చుకోండి. కారు ఇస్తారు, ఇల్లు ఇస్తారు. లేకపోతే ఊళ్ళో ఉన్న పొలాలని అమ్మేసి క్యాష్ ఫిక్స్డ్ రూపంలో డిపాజిట్ చేసి అడ్వాన్స్ కో 25 లక్షల రూపాయలు ఇస్తారు. మీ ఇష్టం, నాకే అభ్యంతరం లేదు.
మావ సంగతి సరే, కెప్టెన్ మూడు పరిస్థితి ఏంటో?
నాకు తన శాలరీలో ఒక్క రూపాయి కూడా వద్దు అంకుల్. ఎప్పుడైనా హస్బెండ్ కోసం టూర్లు ప్లాన్ చేసినా, ట్రిప్పులకి వెళ్దామన్నా, గిఫ్ట్లు కొనిచ్చినా తన సేవింగ్స్ లోంచి తనే తీసివ్వచ్చు.
ఆవిడ సరేరా, నువ్వు ఆవిడకేం పెడతావు?
ముద్దులు పెడతా, ఫ్రీగా హగ్గులు ఇస్తా, ఎప్పుడైనా వాకింగ్కి వెళ్తే తోడెళ్తా.
ఓ my God,
తను నా వైఫ్ అని సొసైటీలో అందరికి చెప్పి గౌరవం పెంచుతా.
బేసిక్ గా పిల్లానికి ఏమి ఇవ్వకూడదని గట్టిగా ఫిక్స్ అయిపోయాడు.
సార్, వీడు మళ్ళీ ఫోన్ చేశాడండి.
చేశాడా? ఇప్పుడే అనుకుంటున్నాను ఏంట్రా ఇంత ప్రశాంతంగా పెళ్లి చూపులు అయిపోతున్నాయని. కోటి వచ్చేసింది.
ఇప్పుడు ఏం చేయమంటారు సార్?
ఎత్తి మాట్లాడండి.
కట్ చేసేస్తాను.
కట్ చేస్తే కత్తిచ్చుకొస్తాడు.
మీ వాడు కూడా తీసుకొచ్చాడా?
వచ్చాడంటే ఇష్టమా, రాలేదంటే ఇష్టమా?
ఏంటి స్వామి పజిల్స్ ఆడుకు దొబ్బుతున్నారు?
ఏం బావగారు, కట్న కానుకల విషయమా? అలా సైడ్కి మాట్లాడుకోండి. మాలాగే డిసైడ్ అయిపోతుంది హ్యాపీగా. మీకు కావాల్సిన స్ట్రాటజిక్ టైం తీసుకోండి.
హలో అంకుల్ లేదు పెంకుల్ లేదు, ఫోన్ ఎందుకు చేస్తున్నావా?
హలో అంకుల్.
నీకు నాకేంటి మధ్య? ఈసారి కాల్ చేసావంటే ఫోన్ ఎత్తేది నేను కాదు, సిఐ. నా ఇంటి పక్కనే ఉంటాడు, జాగ్రత్త.
ఏంటి మాట్లాడితే సిఐఎస్ఏ పోలీసుని భయపడుతున్నారు? ఒకసారి ఆయన ఫోన్ ఇచ్చి చూడండి, అప్పుడు చెప్తా.
ఏం చెప్తావా? ఏం చెప్తావు చెప్పు.
ఏం చెప్తానా, తన కూతుర్ని ఫోర్స్ చేసి పెళ్లి చేసేద్దాం అనుకున్నాడు వాళ్ళ బాబు. క్రికెట్ బెట్టింగ్లు కట్టే మాఫియా టీంకి ఇచ్చి దేశం దాటిచ్చేద్దామని తన కూతుర్ని పెళ్లి పేరుతో అమ్మేసుకుంటున్నాడని విట్నెస్లతో సహా ప్రూవ్ చేస్తాను.
అవును your honour bro, they are King Kong and Godzilla. వాళ్ళు నా కారు, బంగ్లా, కొబ్బరి తట్టు అన్ని దొబ్బేసి తప్పించుకుని తిరుగుతున్నారు. మీకు కావాలంటే ఎస్ఆర్ నగర్ PS లో ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ నా దగ్గరే ఉంది. వాట్సాప్ లో ఫార్వర్డ్ చేస్తాను, చూసి రిప్లై చేయండి.
అంతేకాదు అంకుల్ సార్, మా ఊళ్ళో నాలాంటి లింగబాబులు ఎంతో మంది వాడి పాడేసిన క్రికెట్ గార్డుల్ని మాస్కుల కింద కన్వర్ట్ చేసి కొన్ని తను వాడుకుంటూ మిగతా వాటిని బ్లాక్ మార్కెట్ లో అమ్ముకుని మింగి తింటున్నాడు your honour.
ఇది చాలా ఇంకేమైనా కావాలా మావా బ్రో?
ఇప్పుడు ఏం చెయ్యాలండి?
క్యాన్సిల్ చేయండి.
మీరు
ఆడు చేయబట్టే కదా ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు.
ఏమండి సెకండ్ ఎంపైర్ గారు, ఎంతవరకు వచ్చింది మీ స్ట్రాటజిక్ టైం? రూపాయి అటు ఇటు పర్వాలేదు, ముందు మ్యాచ్ ఆడదారండి. నెక్స్ట్ ఓవర్ చాలా స్ట్రాంగ్ గా వేయాలని చెప్పి డిసైడ్ అయిపోయాడు మా వాడు.
బెట్టింగ్ బెట్టింగ్ భాష.
ఏంటి అంకుల్ అంతా ఓకేనా? ప్యాడ్ కట్టుకుని దిగుతారా? గాడుందా?
నీ ఎయ్యిని పెట్టుకోమను రా గాడ్డు, నీ ఎయ్యిని పెట్టుకోమను. చూపులకు వచ్చి చెడ్డీ లేకుండా ఎదురుగా ఆరేసి కూర్చున్నాడు ఇందాక నుంచి, చూడలేక చస్తున్నావు.
అది కాదండి.
ఏయ్! వచ్చిన కాడి నుంచి చేయి చాపి కింద నుంచి టిక్కు టిక్కుని కొడుతున్నావు. ఈ ఎడం చేని ఇంతవరకు నరికేస్తా, తర్వాత మొండి చేయెత్తాలా. Out out. అమ్మా వెళ్ళి చీర మార్చుకోపో. తల్లి, సారీ నాన్న, మళ్ళీ నేను ఇలా కూర్చోబెట్టి బాధ పెట్టను, సరేనా?
నానా?
అవునరా, ఈసారి నేనే తిరిగి నాకు నచ్చాక నీకు నచ్చుతాడని నమ్మకం కలిగాకే ఆ కుర్రోణ్ణైనా కుటుంబాన్నైనా నీ ముందుకు తీసుకొస్తా. నా బంగారు తల్లివి, నా మాట కాదనకుండా నన్ను ఎదిరించకుండా వీణ్ణి చేసుకో అనగానే చేసుకోవడానికి ముందుకొచ్చావు చూడు, చాలురా. ఈ జన్మకు ఆ తృప్తి చాలు. ఎన్ని కోట్లు సంపాదించినా రాని తృప్తి క్యారెక్టర్ కరెక్ట్గా ఉన్న కూతుర్ని కన్నప్పుడే వస్తుందని నిరూపించావు. చిన్నప్పటి నుంచి నీకేం కాకూడదని భయపడుతూ పెంచుతూ నిన్నెక్కువ ప్రేమించేశానురా. ఆ ప్రేమను గౌరవించి నేను తీసుకొచ్చిన వాణ్ణి ఎవడు నానా వీడు అని అడగకుండా వాడి ముందు తల దించుకుని కూర్చున్నావు చూడు, చాలురా చాలు. మా అమ్మ బ్రతికుండగానే పుట్టిన అమ్మవరా నువ్వు. చచ్చినా నీకు ఏ లోటు రానివ్వనమ్మా. నీ కంటి నుంచి కన్నీటి బొట్టుని కింద పడనివ్వని వాడిని నీకు పెళ్లి కొడుకుగా తీసుకొస్తా. ఎవరి దగ్గరైతే నువ్వు సంతోషంగా ఉంటావో, ఏ ధైర్యం నీకు తోడుగా ఉంటే నేను భయం లేకుండా ఉంటానో అటువంటి వాడిని అల్లుడిగా తీసుకొస్తానమ్మా, సరేనా నా తల్లి?